తాము డిపాజిట్ చేసిన ప్రీమియం సమయం పూర్తయి 3 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు డబ్బులను చెల్లించలేదని భూపాలపల్లి సహారా కార్యాలయం ముందు బాధితులు నిరసన తెలిపారు. భూపాలపల్లి పట్టణంలోని కారల్ మార్క్స్ కాలనీకి చెందినటువంటి బాధితులు బుధవారం సహారా కార్యాలయంలో నిరసన తెలిపారు. అమ్మాయి పెళ్లి కోసమని గత 20 సంవత్సరాల నుండి దఫల వారీగా సహారాలో డిపాజిట్ చేశామన్నారు. కాగా ఈ డిపాజిట్ టైం పూర్తయి 3 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు తమకు డబ్బులు చెల్లించలేదని మేనేజర్తో వాగ్వివాదానికి దిగారు. మరో 15 రోజుల్లో అమ్మాయి పెళ్లుందని తెలిపినా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆవేదన చెందారు. ఎలాగైనా 4-5 రోజుల్లో తమకు డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేయగా గురువారం హెడ్ ఆఫీస్కు బాధితులను తీసుకెళ్తానని మేనేజర్ హామీ ఇచ్చారు. దీంతో బాధితులు నిరసన విరమించారు.
16 వరకు అన్నా
పిలిచి డబ్బులు ఇచ్చిన తర్వాత అన్నాడు కదా ఒక వర్డ్, తర్వాత మాట్లాడు.
వాళ్ళ తమ్మునికే ఇచ్చినాం. అడుగు మన దగ్గర ఆగన్నా, నువ్వు మాట్లాడి నేను
అరే మా అన్న లేడా?
ఆయన చెప్పని రాదు.
మాట్లాడే, నువ్వు నేను మాట్లాడాక నువ్వు లేక నువ్వు మళ్ళీ మాట్లాడాక నేను ఎంత నువ్వు చెప్పు.
ఈ పిలిచి డబ్బులు ఇచ్చుడు బంద్ చేయండి ప్లీజ్. ఇది రాంగ్ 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 వర్డ్ అది.
చెప్పు.
నీకు తెలియనప్పుడు నువ్వు వాళ్ళు మాట్లాడు, నేను తింటా మరి. ఎందుకన్నా ఇప్పుడు మనకు 2023 నుంచి వెళ్ళి పోర్టల్ ఓపెన్ అయిందన్న.
అరే నా పక్కకు ఉన్నాడు.
ప్రతి పేమెంట్ కూడా మనకి ఏంటి సుప్రీంకోర్టు ఆదేశాల అనుసారం మన ఆనరబుల్ అమిత్ షా గారు, ప్రధానమంత్రి మోడీ గారే మనకు పోర్టల్ ఓపెన్ చేశారు. అఫీషియల్ పోర్టల్ ఇది. ఇది దానికి సంబంధించినటువంటి సర్క్యులర్, సుప్రీంకోర్టు సంబంధించింది అంటారు. ఎందుకంటే సహారాలో ఉన్నటువంటి ప్రతి కస్టమర్ కూడా ఎవరు కూడా ఇది ధనికులు ఎవరు వేసుకోలేదు, సాధారణ మధ్యతరగతి వాళ్ళు మాత్రమే మన సహారా ఇండియాలో జమ చేసారు. వారికి ప్రతి ఒక్కరికి వడ్డీతో సహా డబ్బులు అందించాలనే ఉద్దేశంతో గౌరవ అమిత్ షా గారు మరియు ప్రధానమంత్రి మోడీ గారు మనకు 2023లో సెప్టెంబర్లో మనకి పోర్టల్ ఓపెన్ చేసారు. ఆల్రెడీ ఇప్పుడు 5 లక్షల లోపు వాళ్ళే మనం అందరి అప్లై చేస్తున్నాం.
హలో,
5 లక్షల లోపు ఉన్న వాళ్ళే అమౌంట్ పడుతున్నాయి.
ఇక్కడ ఉన్నారా రండి చాలా వీళ్ళందరూ తొందర రండి,
5 లక్షల
5 లక్షల లోపు ఉన్న వాళ్ళే క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ అంటే మనకు డైలీ మంత్లీ కట్టిన బుక్స్ ఉన్నాయి చూసారా, అవి ఇప్పుడు ప్రజెంట్ మనకు
ఒక్క నిమిషంలో రండి ఫాస్ట్.
మన ఆన్లైన్
30 డైలీ మంత్లీకి సంబంధించిన క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ అమౌంట్ 50,000 amount వరకు పడుతున్నాయి. నిన్ననే మేము రీసెంట్గా హెడ్ ఆఫీస్కి పోయి నైటే వచ్చిన. ఆల్రెడీ శ్రీనివాస్ అంటే ఎవరు, శ్రీనివాస్ ఫోన్ చేస్తే నేను ఇప్పుడే వచ్చిన.
నేనే.